Hi, hello, good morning అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఈరోజైతే మేము ఊరెళ్తున్నామండి. అందుకే చాలా ఎర్లీ మార్నింగ్ లేచాము. సో రెడీ అయ్యాము. ఇప్పుడైతే ఇంకా వెళ్ళాలి ఊరికి. సో మీరు చూస్తూ ఉండండి, నేను మరిన్ని అప్డేట్స్ ఇస్తాను మీకు.
ఆరు బేబీ, మనం వెళ్తున్నామా? ఆరు బేబీ బాయ్. నేను రావాలా? నేను రావాలా వద్దా?
రావాలి.
వద్దు, రాను.
రావాలి, రావాలి, రావాలి.
రాను.
రావాలి.
బాయ్ బాయ్. నేను లోపలికి వెళ్తున్నా.
శతకోటి సాష్టాంగ నమస్కారములు స్వామి. ఓం శాంతి శాంతి. సమస్త లోకానాం సుఖినో భవంతు, సర్వజనానాం సుఖినో భవంతు, సర్వజీవానాం మంగళం భవంతు. లోకా సమస్త శుభమస్తు, లోకా సమస్త ఆరోగ్యమస్తు, లోకా సమస్త ఐశ్వర్యమస్తు.
ఇవే చెప్పులు.
బాగా తోలుతాడు అన్నయ్య కారు. ఫుల్లుగా తోలినా జాగ్రత్తేనమ్మా, ఎక్కడ కావాలంటే అక్కడ.
సర్ప్రైజ్ ఇచ్చానుగా నీకు, అలిగేటర్ వాచ్.
మామ అన్నీ
అలిగేటర్ వాచ్ తీసుకున్నా ఆరు బేబీకి.
నీకు దోశ.
నాకు ఇస్తున్నావా?
కూడా ఇచ్చేస్తాను.
Thank you so much ఆరు బేబీ.
అది పిచ్చిరా అయింది ఇది.
అందుకే ఇస్తున్నావా నాకు?
అది స్వామి కాడ పెట్టావు నాని.
స్వామి దగ్గర స్వామి దగ్గర ఉంట పెట్టు అక్కడ.
పొద్దున.
అదే కింద పడ్డా.
ఏం కాదులే, పెట్టు.
దూరం పెట్టు.
దూరం.
ఇక్కడ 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 పెట్టు, ఇక్కడ పెట్టు.
Good boy.
పొద్దున ఆరు బేబీ గుళ్ళో కూడా ఫ్లవర్స్ ఇచ్చొచ్చాడు.
సో మేము ఎక్కడికా అని అనుకుంటున్నారా? ఊరు వెళ్తున్నామని చెప్పాను, ఎక్కడికా అని అనుకుంటున్నారు కదా. సో ఎక్కడికంటే మేము గుంటూరు వెళ్తున్నాం. ఏ నీకు ఇష్టం కదా? కదా?
ఫ్రెండ్ ఉన్నారు గుంటూరులో.
నీ ఫ్రెండ్ ఉన్నారు గుంటూరులో, అమ్మమ్మ ఉంది, అందరూ ఉన్నారు కదా.
పెదనాన్న ఉన్నారు, అమ్మ ఉన్నారు, ఇంకా మక్షు ఉన్నాడు, ఇంకా వనెస్సా ఉంది, కీర్తక్క ఉంది, అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు, నానమ్మ వాళ్ళు ఉన్నారు, చాలా ఉన్నారు కదా నీకు ఇక్కడ. అక్కడ ఇంకా నీకు చాలా చాలా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మామయ్య, అత్తయ్యలు, చాలా చాలా ఫ్రెండ్స్ కదా. సో ఇప్పుడైతే గుంటూరు వెళ్తున్నామండి. సో మధ్యలో ఏంటంటే కోదాడ దగ్గరలో అనుకుంటా బ్రేక్ఫాస్ట్ కోసము కొంచెం ఆగి దోశ అలా తీసుకున్నాము. సో ఇప్పుడైతే ఆరు బేబీ అందరికీ కార్లో చాక్లెట్స్ ఇస్తున్నాడు కదా. నీకు ఆ చాక్లెట్స్ ఇష్టమా? ఇష్టమా? చాలా బాగుంటాయి కదా చాక్లెట్స్. సో మింగొద్దు, అలా చప్పరించాలి అంతే.
మిందొద్దు,
సో మేమైతే ఇప్పుడు డైరెక్ట్గా గుంటూరు మధ్యలో మేము విజయవాడ దగ్గర ఆగుతున్నామండి. విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాము ఊరికి. సో ఇప్పుడైతే ఇంకా విజయవాడ వచ్చేసామండి. మేము దర్శనం కూడా చాలా బాగా జరిగింది, చాలా ఫాస్ట్గా అయిపోయింది. అంటే మనకి స్పెషల్ దర్శనం ఉంటాయి కదా, సో అందులో వెళ్ళామన్నమాట. ఎందుకంటే అసలు చాలా ఎండలు ఉన్నాయి, ఆ ఎండకి అసలుకి మా వల్ల అవ్వలేదన్నమాట. సో కొంచెం అదే ఇంకా స్పెషల్ టికెట్ తీసుకొని దాంట్లో వెళ్ళాము. అండ్ యా, చాలా హ్యాపీగా అనిపించింది అలా విజయవాడకి రాగానే. ఇంకా టెంపుల్ అదంతా చూసిన తర్వాత చాలా అంటే ఏంటి ఏమంటారు, సో హ్యాపీ, అలాగే చాలా మంచి ఫీల్ ఉందన్నమాట. అండ్ యా, ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. దర్శనం అయిపోయిన తర్వాత మాకు ఇక్కడ ఫొటోస్ ఇక్కడ తీసుకోవచ్చు, లోపల అదంతా not allowed అండి. సో బయటికి వచ్చిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాము. ఆరు అయితే ఇంకా ఇండియాలో ఉన్నన్ని రోజులండి మా నాన్న భుజాల మీద అట్లా కూర్చొని ఉండటం తప్ప కింద అస్సలు నడవలేదు. ఎండలు కదా, వాడు కూడా కొంచెం ఇంకా నడవలేక ఇంకా నానే ఎత్తుకునేవాడు. అండ్ యా, ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని మళ్ళీ మేమైతే గుంటూరు బయలుదేరాము మా అమ్మ వాళ్ళ ఇంటికి. సో అక్కడ నుండి ఇంకా అసలుకి వెళ్ళాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయండి. చుట్టాలందరినీ కలవడానికి చాలా ఉన్నాయి, కానీ అసలు టైం కుదరలేదు. మేము 3 డేసే వెళ్దాము అని అనుకున్నాము. సో ఆ 3 డేస్లో అసలుకి మ్యాక్స్ చాలా ట్రై చేసాము. బట్ మేము వచ్చిన తర్వాత ఎంతమంది కాల్ చేశారో మా చుట్టాలు, లైక్ ఎందుకు కలవకుండా వెళ్ళిపోయారు, చూసేవాళ్ళం కదా అనేసి. బట్ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఒక 1 వీక్ వెళ్తాము.
అని నేను అనుకుంటున్నాను, చూడాలి. అండ్ ఇక్కడైతే దర్శనం చూసారా, దర్శనం అయిపోయింది. అండ్ మేము ప్రసాదం కూడా తీసుకున్నాము, లడ్డు పులిహోర అవి తీసుకున్నాము. మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, దారిలోనే బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చేసి ఇప్పుడైతే మేము ఇంకా దర్శనం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు? ఆచమ్మమ్మ. యా, నీకు ఇష్టం కదా ఆచమ్మమ్మ. ఉజ్వల్ బావా, ఉజ్వల్ బావతో నువ్వు బాగా ఆడుకుంటావు కదా ఎప్పుడు. నీకు అన్ని బొమ్మలు ఇస్తాడు కదా ఉజ్వల్ బావా.
ఇందులో ట్రాక్టర్ పొట్లింది.
ట్రాక్టరు, పుక్లింగ్ అన్నీ ఇచ్చారు.
అండ్ ట్రాక్టర్.
అండ్ ట్రాక్టర్ అన్నీ కదా. చాలా ఎండుంది కదా ఆరు బేబీ. మనం అప్పుడు వెళ్ళినప్పుడు టెంపుల్కి, నీకు గుర్తుందా? కనకదుర్గ టెంపుల్కి వెళ్ళాము మనము, కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాము విజయవాడలో, గుర్తుందా?
బాయ్ చెప్పు.
గుర్తులేదు కదా. ఆచమ్మమ్మ వాళ్ళ ఇల్లు గుర్తుందా? పెదనాన్న, అమ్మ, మామయ్య, అత్తయ్య. <laughs> యా, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నా పక్కనే కూర్చున్నాడండి.
Are baby dog, are baby అదిగో డాగ్.
సో చూస్తూ ఉన్నాడనమాట మొత్తం ఇక్కడిక్కడికి వెళ్ళాము, మళ్ళీ యూఎస్ వచ్చిన తర్వాత అంతా చూస్తూ ఉంటే తెలుస్తుంది కదా, ఇది గుంటూరుపల్లిలో ఉన్నామా మనము అనేసి అడుగుతూ ఉన్నాడు.
డాగేనా అది, లయనా ఏంటిది?
సో ఇక్కడ ఏంటంటే అన్నీ ఇంకా అక్కడ అన్ని బొమ్మలు అవన్నీ ఉంటాయి కాబట్టి అవైతే ఏమీ తీసుకోలేదండి. డైరెక్ట్గా ఇంకా అప్పటికి ఎండ చాలా ఉంది కాబట్టి డైరెక్ట్గా ఇంకా కార్ దగ్గరికి వెళ్ళేసి బయలుదేరాము. లంచ్ కూడా ఇంకా వదిన అలాగే అక్క బావగారు వాళ్ళు ప్రిపేర్ చేశారు. సో డైరెక్ట్గా అక్క బావగారు వాళ్ళ దగ్గరికి లంచ్కి వెళ్తున్నాము. సో ఫస్ట్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి తర్వాత మా అక్క బావగారు వాళ్ళ ఇంటికి వెళ్తాము. అక్కడ వెళ్ళిన తర్వాత నేను అప్డేట్స్ ఇస్తాను, చూస్తూ ఉండండి. అండ్ యా, మా హస్బెండ్ కూడా ఫస్ట్ టైం రావడం అండి గుంటూరు, ఎప్పుడూ చూడలేదంట. సో తనకి చూపించాలని నాకు చాలా ఉండిందనమాట. అలాగే ఇంకా మా అమ్మ కూడా ఇంకా అల్లుడు గారిని తీసుకురావాలి, అల్లుడు గారిని వెళ్ళి అంటే గుంటూరు అంతా చూపించాలి అనేసి మా అమ్మ కూడా చాలా వెయిట్ చేశారనమాట మమ్మల్ని తీసుకెళ్ళడానికి గుంటూరు. సో అలా ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చేసాము. అండ్ యా, చూస్తూ ఉండండి. Bye bye.
ఎంతసేపు అంటే మనం అవద్దా నాన్న?
4 minutes.
వచ్చేసాం, ఆకలి అవుతుందా?
4 minutes.
మా కోసం వెయిటింగ్ అయిపోయింది. చిల్లీస్ దగ్గరలో వచ్చాం, 10 నిమిషాలు వచ్చేస్తాం.
ఇంకా 4 minutes అంతే.
ఉజ్వల్ బావ వచ్చేసాడు.
ఏ ఏ ఆరు బేబీ, మనం వచ్చేసాం.
ఎక్కడున్నా?
మీ ఇద్దరు ఇష్టం.
ఇప్పుడు ఉజ్వల్ బావని నువ్వేమంటావు వెళ్ళగానే?
బావగారు బాగున్నారా?
సర్ప్రైజ్. లిఫ్ట్ కాడే రెడీగా ఉంటాడు సర్ప్రైజ్ అని.
సర్ప్రైజ్
Surprise me.
Surprise.
బావగారు బాగున్నారా అనాలి.
బావతారా.
బావదారా. ఆరు బేబీ చూడు, ఏమంటావు చెప్పు ఒకసారి, ఏమంటావు?
అది బ్యాడ్ వర్డ్స్ అను బావ.
బావగారు. ఆరు బేబీ, ఆచమ్మమ్మ ఏమనమంటుంది ఉజ్వల్ బావని?
బావతారు.
బావగారు అని అనమంటుందా? ఆచమ్మమ్మ అడుగుతుందా, అమ్మమ్మ అడుగుతుందా?
మోమ.
అమ్మమ్మ అడుగుతుందా? మరి నువ్వు పిలిచావా ఉజ్వల్ బావని బావగారు అని?
పిలిచా.
పిలిచా. ఇది మామయ్యది కొత్త కారు కదా ఆరు బేబీ.
అది దిత్తిలో తెచ్చవచ్చు.
ఆ డిక్కీలో మనం కూర్చున్నాం కదా అందరం. ఉజ్వల్ బావ నువ్వు ఒకసారి కూర్చున్నాం.
ఎందుకంటే మీరు పద్ధతిలో ఆడే దిత్తిలో తెచ్చుతున్నారా?
పట్టట్లేదు, అందరం ఒకటే కారులో వెళ్ళాలి కదా, అందుకనేసి నేనను కీర్తి అక్క డిక్కీలో కూర్చున్నాము. నువ్వు అను ఉజ్వల్ బావ ముందు కూర్చున్నారు. తర్వాత మళ్ళీ
మళ్ళీ నువ్వు
నేను కీర్తి అక్క ముందు కూర్చున్నాము. నువ్వు ఉజ్వల్ బావ డిక్కీలో కూర్చున్నారు కదా.
ఎందుకు?
మీకు అది నచ్చిందని. అదిగో చూడు, ఉజ్వల్ బావ నీ కోసం వెయిట్ చేస్తున్నాడు చూడు.
హాయ్ వదినా.
హాయ్.
హాయ్.
మీ అక్క నీకోసం
బంగారు తండ్రి ఒక్కరికొచ్చారు, ఒక్కరికొచ్చారు.
పదండమ్మా, డోర్ తీయమ్మా.
షూ ఉన్నాయా? ఓకే ఓకే, ఉండండి.
షూ నా లేవులే, ఉన్నాయి.
ఆడిపోయినాయా?
ఇక్కడ పడేస్తున్నారు పుట్టుకుని అమ్మిని.
వావ్, మేము
నాని ఇల్లు ఎవరిది?
Pikachu.
Wow ఉజ్వల్
అత్త తాగారు నువ్వు?
తాగమ్మా, తాగి ఇంట్లో పెట్టారా?
చెరుకు రసం
అరే గౌతమి, ఇది ఇంట్లో పెట్టా.
కావాలా కొన్ని?
దువ్వెనేది Gautami?
No, no, ఎవరికి పడితే లేడు.
Gautami దువ్వెనేదమ్మా? దువ్వెనుందా?
పికాచు
నువ్వు ఇక్కడ ఉన్నా అత్త. ఉందా?
అయిపోయింది. పికాచు.
సో ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. రాగానే మా వదిన ఏమిచ్చారు? అత్తయ్య నీకేమిచ్చారు? చెరుకు రసం ఇచ్చారు కదా, నీకు నచ్చింది కదా చెరుకు రసం? Good boy. Ujjwal బావ నీతో ఏం ఆడుకున్నాడు?
ట్రాక్టర్స్.
ట్రాక్టర్స్తో ఆడుకున్నాడు కదా. సో ఇప్పుడే మేమైతే వచ్చేసామండి. సో ఫ్రెష్ అప్ అయ్యాము. అండ్ రాగానే మా వదిన చెరుకు రసం ఫ్రెష్గా రెడీ చేసి పెట్టారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మా ఇంకా లంచ్ చేయలేదు కాబట్టి మేము మా అక్క బావగారు వాళ్ళు కూడా దగ్గరలోనే ఉంటారు, ఒక 15 minutes అంతే టైం ఉంటుంది. సో అక్కడికి వెళ్తాము. బట్ ఈ లోపు ఏంటంటే రేపు మంచి రోజు కాదనమాట. సో మా అమ్మ ఇంకా అంటే మా అమ్మకి నేను కూతురుని అవుతాను కదా, సో ఇంకా కూతురు అంటే ఇంకా అసలు వదిలిపెట్టరు మా అమ్మ. ఇంకా నా దగ్గర ఉన్న నేను ఎప్పుడూ మీకు వీడియోస్లో చూపిస్తున్నట్టుగా short videos get ready with మీలో చూపిస్తున్నట్టుగా ఏవైనా శారీస్ కట్టానంటే అండి అవి ఒక 80% వరకు మా అమ్మ గుంటూరు నుండి పంపించినయే ఉంటాయి. విజయవాడలో అయినా గుంటూరులో అయినా తీసుకొని పంపిస్తారనమాట. మోస్ట్లీ మా అమ్మ పెట్టినవే, మా అమ్మ పంపించినయే ఉంటాయి నా దగ్గర. సో ఆ అమ్మ రాగానే సో రేపు మంచి రోజు కాదు, ఈరోజే మీకు కొంచెం ఇలా ఉంటాయి కదా, సో ప్రతి ఇంట్లో ఇలాంటివి ఉంటాయి. సో మా అమ్మ రాగానే ఇంకా అదైతే చేస్తున్నారు. సో బట్టలు పెడుతున్నారనమాట నాకు మా హస్బెండ్కి.
ఎవరు మీ హస్బెండ్?
హస్బెండ్ అంటే నాన్న.
నాన్న.
సో మా అమ్మకి ఏంటంటే నేనంటే అండి ఎంత ఇష్టమో, మా అమ్మకి మా అక్క నేను చాలా ఈక్వల్ అన్నమాట. మా అన్నయ్య కూడా ఉంటారు. సో అన్నయ్య అక్క ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరితో పాటు నన్ను ఈక్వల్గా చూసుకుంటారు. అంత ఇష్టం నేనంటే. నాకు కూడా వాళ్ళంటే అంతే ఇష్టం. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. అక్క అయినా అన్నయ్య అయినా అందరూ ఇష్టము. వాళ్ళు ఎంత ప్రేమగా అంటే నేను ఎంత ప్రేమ చూపిస్తానో వాళ్ళు నా దానికి డబల్గా చూపిస్తారండి. సో అందుకే నాకు చాలా ఇష్టం.
ఏంటిది?
అండ్
అదేంటిది?
అదా నీకు అమ్మమ్మ గిఫ్ట్ ఇచ్చారు, ఏమైనా తీసుకో, ఏమైనా నువ్వు మంచి షాపింగ్ చెయ్యు అనేసి నీకు ఇచ్చారు.
ఏంటి? ఏంటో?
ఎందుకు అంటే అట్లా ఇస్తారనమాట. అమ్మమ్మకి నువ్వంటే ఇష్టం కదా అందుకని ఇచ్చారు. సో అలాగే అమ్మ నాన్న కూడా బట్టలు పెడుతున్నారు ఇక్కడ. సో ఇప్పుడు వచ్చేసి ఇది అయిపోయింది కదండి. ఇంకా దీని తర్వాత మేము మా అక్క బావగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో అక్కడ లంచ్ అది వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువగా అయిపోతుంది అనేసి నేనైతే ఇంకా రేపు అంటే నెక్స్ట్ వీడియో పెడదాము అనుకుంటున్నాను.
తెల్లద్దాలు.
యా, ఉజ్వల్ బావ ఏంటంటే మన వీడియోస్ చూస్తూ ఉన్నాడంట అప్పుడు మనం వచ్చినప్పుడు, అదే కంటిన్యూ అవుతుందన్నమాట టీవీలో. అక్కడ బాగుంది కదా ఆర్బీబీ, వాల్ చూడు, వాల్కి ఎంత బాగా డెకరేషన్ చేశారో ఉజ్వల్ బావ వాళ్ళు, బాగుంది.
ఏంటి? షూస్ వేసుకొని రావద్దు.
పెట్టేసి అమ్మాయి ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, ఇద్దరు పెట్టి
ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో పెడతాం
ఇదిగో
బట్టలు సంచిలో పెడతాం. అవి లోపల అవి తీసుకో, అవి అత్త అవి తీసుకో.
ఇవాళ ఇప్పుడు ఏమైనా కొనుక్కున్నా డ్రెస్ కొనుక్కున్నా బాధ లేదు, తీసుకెళ్ళి ఇంట్లో ఆ అబ్బాయికే నన్ను వాళ్ళకి అమ్మా. దానికి తీసుకోవాలి లైనింగ్ అవి తీసుకుందాం అప్పుడు తర్వాత తీసుకుంటాం చీరకి. ఇప్పుడు అర్జెంటుగా ఎందుకు వద్దు, వెంటనే.
మెల్లగా వెళ్ళు. వెళ్తాడా? బాయ్ బాయ్, మేము కార్లో వస్తాం.
అక్కడ కూడా మేమే welcome చెప్పేది.
జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళండి.
ఏంటి మీరు పార్కింగ్ చెప్తున్నారా? సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care. Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.